కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్ అన్నప్పుడు కూడా చెప్పిన, రెండేస్తే ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో తెలియదు కేసీఆర్కు, ఈ టెంట్ ఎక్కడిది, టెంట్ కట్టేటోడే లేడని. ఇవాళ కూడా నేను చెప్పేది ఒకటే మాట మీకు అందరికీ, కేసీఆర్ కేసీఆర్ కుటుంబమే ఒక ఫ్రంట్. కొత్తోడు ఎవడైనా జాయిన్ అయ్యిండా? ఇవాళ చంద్రబాబు నాయుడు చంద్రశేఖరరావు గారి మధ్యలో జరుగుతున్న ప్రాంతీయ పార్టీల ఆధిపత్య పోరు.
ఏయ్ లోగోది.
నిన్న మన చంద్రశేఖరరావు గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్కరు కూడా కేసీఆర్ను పలకరించడానికి సాహసం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంల మీద కానీ వీవీప్యాట్ల లెక్కింపు విషయంలో ఇరవై రెండు పార్టీలను కూడగట్టుకొని జాతీయ స్థాయిలో ఆయన ఏదో పోరాటం చేస్తుండు. ఆయన వెనకాల నిర్దిష్టంగా ఇరవై రెండు పార్టీలు నిలబడ్డాయి, సుప్రీంకోర్టు వరకు వెళ్ళిండ్రు. కాబట్టి చంద్రశేఖరరావు గారికి భయమై నేను కూడా కొంతమందిని కూడగట్టుకోవాలని ఒక దుర్మార్గమైన ఆలోచన మనసులో పెట్టుకొని గుళ్ళు గోపురాల పేరు మీద పోయిండు.
చేయి ఎటో మాకు బ్యాగులు ఉన్నాయి, నీ చేతులు పెట్టుకుంటాను. టీ టీ ఛానల్ తీసారు కదా.
ఇవాళ గుడికి వచ్చినోడు చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అని కేసీఆర్ గుళ్ళు గోపురాలు తిరగడానికి వచ్చి నాతోనే మాట్లాడడానికి రాలేదని స్టాలినే చెప్పిండు. చంద్రశేఖరరావు గారు ఏమో ఫ్రంట్ కడతా టెంట్ గుంజుతా అని ఆయన చెప్తున్నాడు. దీంట్లో ఏది నమ్మాలి? ప్రత్యక్షంగా మాట్లాడిన స్టాలినే చంద్రశేఖరరావు గారు చేసిన పాపాలు కడుక్కోవడానికి గుళ్ళు గోపురాలు తిరగడానికి వచ్చిండు, గుళ్ళు గోపురాలు దండం పెట్టుకున్న తర్వాత నా దగ్గరకు వచ్చిండు తప్ప మేము రాజకీయాలు చర్చించలేదని స్టాలిన్ గారు చెప్పిండ్రు. ఇంత విస్పష్టంగా చర్చలలో పాల్గొన్న ఇద్దరిలో ఒక వ్యక్తి స్పష్టంగా ఇచ్చిండు, చెప్పిండు. రెండవ రోజే దొరై వాళ్ళ పార్టీకి సంబంధించిన కోశాధికారి అమరావతి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడిండో అక్కడ చెప్పిండు. అంటే దీని అర్థమైంది, ఎట్లా విశ్లేషించుకోవాలి దీన్ని? ఒకటి స్టాలిన్ చెప్పినట్టుగా మనం అనుకోవాలంటే అసలు రాజకీయాలు చర్చనే జరగలేదు, పాపాలు కడుక్కోవడానికి గుళ్ళు గోపురాలు తిరగడానికి వచ్చిన చంద్రశేఖరరావు గారు ఖాళీ సమయంలో స్టాలిన్ను కలిసిండని అనుకోవాలి.
డౌన్ చేయి లోగో.
అది కానప్పుడు చంద్రశేఖరరావు గారు మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పనిచేసిండు, నోటికొచ్చింది తిట్టిండు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు దేశ రాజకీయాలలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాడు. ఆయన వెనకాల ఇరవై రెండు పార్టీలు నిలబడ్డాయి కాబట్టి కేంద్రంలో ఏర్పడబోయే ప్రభుత్వంలో ఆయన పాత్ర కీలకమైతే ఈయన చేసిన దోపిడీల దొంగతనాల మీద కేంద్ర ప్రభుత్వం నుంచి విచారణకు ఆదేశిస్తే ఊచ లెక్క పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఏదో ఒక అవగాహనగా నన్ను వదిలేయమను, ఏదైనా ఉంటే మీరు చెప్పినట్టు మీ గేట్ కాడ ఉంటా అని స్టాలిన్ ద్వారా ఏదైనా ప్రతిపాదన పంపి ఉండాలి. ఎందుకంటే ఈయన వెళ్ళి స్టాలిన్ కలిసిన తర్వాత డిఎంకే పార్టీ కోశాధికారి హుటాహుటిన అమరావతికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసిండు. అక్కడ జరిగిన సమావేశం వివరాలు చెప్పారు. వివరాలు ఏంటో మనకు బయటికి రాలేదు. దీన్ని రెండో కోణంలో విశ్లేషించాలంటే సంధి కోసం, చంద్రబాబు నాయుడు దగ్గర లొంగుబాటు కోసం చంద్రశేఖరరావు గారు ఒక మార్గం ఏర్పాటు చేసుకుంటుండనే అనుకోవాలి మనం. కాబట్టి ఈ రెండు అంశాలలో ఏది కరెక్ట్ అనేది ఇక మీరే విశ్లేషించి ఏదో ఒకటి ప్రజలకు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.